Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఇంకో దండలు కొట్టడం స్టార్ట్ చేసినాం. ఇంకోటి దండలు గులాబీ కొడుతున్నా ఈరోజు వచ్చేసి దండలు. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. ఇక టిఫిన్ తిని కూర్చున్నాం అనమాట. నేను పెసరట్టు తిన్నా, మా ఆవిడ కూడా పెసరటే. మా తేజు వచ్చేసి ప్లెయిన్ దోశ. ఓకే, తినేసి అయితే కూర్చున్నాం. ఇక వర్క్ ఫినిష్ చేయాలి తొందరగా ఈరోజు కూడా. అంటే ఇక వేరే చామంతి వచ్చే ఉన్నాయి, కొంచెం అవి లేట్గా వస్తున్నాయంట. ఒక ఇంకా గంట సేపు అవుతుంటుంది, కోటి రూపాయలు కాడ ఉందంట. ఇలా ఆటో అయినా పోలేదు, వేరే కొంచెం ఒక ఐటమే తక్కువ పడిందని ఇక వేరే పర్సన్ పోతే వాళ్ళతో తెప్పించినాం అనమాట. ఒక గంట అయితే వస్తా అన్నాడు. వస్తే ఇక గజమాలలు కొట్టాలన్నమాట. దండలు కొట్టేది ఉంది, అవి కూడా ఎల్లో కలర్ చామంతి వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చెరగడ దండలు ఫినిష్ చేస్తాం. ఎక్స్ట్రా ఏం లేవు అనమాట, పెడల్స్ ఇట్లా. మళ్ళా సోమవారం మంగళవారం ఉన్నాయి మళ్ళీ కొట్టాయి, ఈ మధ్యలో ఏం లేవు మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి గులాబీలు, ఇవి కొట్టేస్తున్నమాట. గులాబీలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మళ్ళా రేపైతే ఖరాబ్ అయిపోతాయి. ఇక మళ్ళీ రెడీ చేస్తున్నాం దండలు వచ్చేసి గులాబీ దండలే ఈరోజు. రెండు మూడు ఎల్లో చామంతి ఉంటాయి. గజమాలకి ఇట్లా ఆకు కొట్టేసిన పెద్ద దండలు కూడా అయినాయి, అటు కూడా ఆకు కొట్టాలి, ఇంకా కొట్టలేదు. ఇటు వచ్చేసి చిన్న గజమాల, ఇటు వచ్చేసి ఇక్కడేమో కొచ్చుడు దండలు ఉన్నాయి. ఇక్కడేమో కొచ్చుడు దండలు. ఇవి చామంతి ఏమో వెళ్ళాకనే వచ్చింది, ఒక గంట అయితే అనమాట వచ్చి లేట్గా వచ్చినాయి చామంతి పూలు వచ్చేసి. ఓకేనా, ఇది ఆకు కట్ చేసి జాయిన్ చేయాలి, ఇంకా పని ఉంది. ఇంకా బాగానే అవుతుంది అన్నమాట, ఒక గంటన్నర దాకా అయితే పని వచ్చేసి. ఓకేనా, ఈరోజు ఇంట్లో వచ్చేసి కర్రీ ఏం చేసుకుంటలేం, అన్నం పోపన్నం చేసేస్తున్నది.
ఎందుకంటే నిన్ననే చికెన్ చేసుకున్నాం.
నిన్ననే కర్రీ చేసుకున్నాము. అందులో ఒకటి కూరగాయలు లేవు ఏమి కొనుక్కోనికి. ఇవాళ అయిపోతే సాయంత్రం వరకు కూరగాయలకి వెళ్ళాలి. అంతనే కొన్ని ఐటమ్స్ కిరాణా సామాన్ ఐటమ్స్ తేవాలి, కొన్ని అయిపోయినాయి. కిరాణా సామా సామాన్ ఐటమ్స్ కొన్ని అంతే. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అయిపోయినాక చూపిస్తాను వీడియో, చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇగో బయటికి వెళ్ళేసి వచ్చినాం, కొన్ని సామాన్లు తెచ్చినాం, కొన్ని తెచ్చినాం, సామాన్ ఎక్కువ తేలే. మళ్ళీ చూపిస్తా. కూరగాయలు తెచ్చినాం, టమాటా అండ్ పచ్చిమిర్చి, దోసకాయ, బెండకాయ, ఆలుగడ్డలు, దొండకాయలు. దొండకాయలు ఒక రెండు మూడు ఐటమ్స్ తెచ్చినాం. ఇటు వచ్చేసి ఎగ్స్ కూడా తెచ్చినాం, ఎగ్స్ ఒక ట్రై తెచ్చినాం.
అండ్ ఆయిల్ ఆయిల్ can తెచ్చినాం, ఐదు నాలుగున్నర లీటర్లు తెచ్చినాం. ఐదుకి ఐదు లీటర్లు పట్టమంట, నాలుగున్నర లీటర్లు ఆయిల్ can నిండా తెచ్చేసినాం. ఇటు వచ్చేసి ఎగ్ ఎగ్ ట్రే వచ్చేసి ఇంతకుముందు సారేమో నూట ముప్పై ఐదు రూపాయలు తీసుకుండు, ఈరోజేమో నూట అరవై రూపాయలు అంట, పెరిగిందంట రేటు. నూట అరవై తీసుకుండు వీటికి వచ్చేసి. ఇక్కడ ఈ రెండు మూడు ఐటమ్స్ తెచ్చుకున్నా, ఎక్కువ తెచ్చుకోలే ఇక. సరేనా, ఇవి ఇక ఫ్రిడ్జ్లో సదిరేసుకుంటుంది. ఓకే, గీట బంతిపూలు ఉన్నాయి కొన్ని గుచ్చేవి, అవి గుచ్చి ఇక ఈడు వరకు బంతిపూలు ఉన్నాయి, ఇవి గుచ్చాలన్నమాట. కొన్ని వచ్చేస్తే అయిపోతుంది వర్క్. ఇటు వచ్చేసి చెరుగడ్డ దాంట్లో కూడా అయిపోయినాయి, తడి బట్టలు పెట్టేసిన. ఈ మధ్యాహ్నం పెట్టిన, మధ్యాహ్నం అయిపోయినాయి. కాకపోతే మధ్యాహ్నం పెట్టేది ఇటు కప్పలు చాలా వస్తున్నాయి చూడండి చల్లదనానికి. ఇవన్నీ ఇళ్ళ పండుకున్నాయి అన్నమాట కప్పలు, తడి బట్టలు పసికి దూరుతాయి అన్నీ ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఇటు వచ్చేసి ఇక బంతిపూలు వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళేది ఉంది, గుడికి ఇట్లా పూలు ఇచ్చేయాలన్నమాట. పూలు ఇచ్చేస్తే అయిపోతుంది ఇక వర్క్ వచ్చేసి. సో ఎగ్గు కర్రీ చేసుకుంటున్నాం, ఎగ్గు రైస్ చేసుకుంటున్నాం. ఇంకా కొంచెం మంది రైస్ అని ఎగ్గు రైస్ చేసేసుకున్నాం డైరెక్ట్. ఇప్పుడే అవన్నీ వేసి కలిపేస్తున్నాం అవి. ఓకే, ఇటు వచ్చేసి అరటిపళ్ళు తెచ్చేసినాం. ఇక వర్క్ ఏం లేదు, అయిపోయింది అనమాట మొత్తం టోటల్. ఈ రోజుకు ఇదే వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం, సరేనా? Bye, good night.